బెల్లంపల్లి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఘనంగా వినాయక చవితి వేడుకలు జరిగాయి. కార్యాలయంలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో ఎమ్మెల్యే వినోద్ వెంకటస్వామి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు.
సర్వఫల అధికార సిద్ధ్యర్థం అవాంఛిత మనోవాంఛిత. మీ మనసులో ఉన్నటువంటి కోరిక ఏదైనా సరే అది సంకల్పంగా మార్చుకొని ఆ గ్రహాలన్నింటి మీద జయ జయ విఘ్నేశ జాగేలరా శైలజాతనయ దేవ లంబోదరా. జయ జయ విఘ్నేశ జాగేలరా శైల.
ప్రత్యేకంగా గణేష్ మహారాజ్ వినాయక చవితి రోజున మన బెల్లంపల్లి క్యాంప్ ఆఫీస్లో ఈరోజు పూజ చేసుకునే అవకాశం ఇప్పించినందుకు యావత్ 1,73,000 మంది ఆశీర్వాదంతో ఇలా పూజ చేసి ప్రత్యేకంగా మన బెల్లంపల్లి సుఖ సంతోషాలతో ఉండాలని ప్రత్యేకంగా మొక్కి పెద్దలు గణపతి బాబా ఆశీర్వాదం ప్రతి ఒక్కళ్ళ మీద ఉండాలని మనస్ఫూర్తిగా ఈరోజు పూజ చేపించి నా ఎంబడున్న సీనియర్ మా కార్యకర్తలు, మా అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు అందరూ ఇంత పెద్ద సంఖ్యతో వచ్చినందుకు మళ్ళొకసారి ధన్యవాదాలు చెప్తూ సుఖ సంతోషాలతో ఎల్లకాలం మనం బెల్లంపల్లి అభివృద్ధి కావాలని ఎప్పుడు మొక్కుతూ పెద్దలు రేవంత్ రెడ్డి గారు, మా సోనియమ్మ తల్లి, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన ఆశీర్వాదాన్ని మనం ఎల్లప్పుడూ కాపాడుకుంటూ ముంగట పోదామని ప్రతి ఒక్కళ్ళకు పేరు పేరున ప్రతి ఇంటింటికి శుభాకాంక్షలు, గణపతి శుభాకాంక్షలు అందరికీ మనస్ఫూర్తిగా నా నమస్కారాలు. Thank you.